నమస్కారం, welcome to plus TV. This is Sahasra. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ మహిళా నాయకురాలు pavani goud గారు. సో kadiyam srihari మీద చాలా ఫైర్ మీద ఉన్నారు. మరి ఆవిడ ఎందుకు ఆయన అంతగానం తిట్టుతుంది ఏంటని తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఏమైందండి అసలు కడియం శ్రీహరికి మీకు సోషల్ మీడియాలో మీరు ఆయన మీద బాగా ఫైర్ అవుతున్నారు, ఏంటి రీజన్?
కడియం శ్రీహరికి నాకే కాదు, ఎవరైతే కేసీఆర్ గారిని నమ్మించి గొంతు కోసి అధికారం పోయిన తర్వాత ఆయనను కాదనుకొని వేరే పార్టీలకు పోతున్నారో వాళ్ళ మీద ఫైర్ అవుతున్నా. ఇప్పుడు రాజకీయంలో యువత ముందుకు రావాలంటే ఇలాంటి రాజకీయాలు చూసి ముందుకు రావడానికి సంకోచిస్తున్నారు. ఎవరన్నా అధికారంలో ఉన్నా లేకపోయినా మిమ్మల్ని నమ్మిన నాయకుని వెన్నంటి ఉండాలి. అధికారం కోల్పోయిన తర్వాత నమ్మించి గొంతు కోయడం అంటే ఇదే. నిన్న మొన్న kadiyam srihari ఏమంటున్నాడంటే కేసీఆర్ గారి కుటుంబం మొత్తం జైలు పాలు కావాలి, కుటుంబం మొత్తం ఊచలు లెక్క పెట్టాలి అంటాడు. ఎందుకు లెక్క పెట్టాలి ఊచలు? వడియాలు అమ్ముకునే కడియం శ్రీహరిని తీసుకొచ్చి ఎమ్మెల్సీ పదవిచ్చి డిప్యూటీ సీఎంను చేసి ఆయనకు సముచిత స్థానాన్ని కల్పించినందుకు కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని జైలు పాలు చేయాలా? ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేను చేసి ఆయన బిడ్డకు ఎంపీ టికెట్ కూడా ఇచ్చిన తర్వాత కూడా నమ్మించి గొంతు కోసి తడిబట్టతో గొంతు కోయడం అంటే అదే అంటారు. ఎంపీగా అనౌన్స్ చేసిన తర్వాత బిడ్డనున్ను ఆయనే ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. ఎవరు న్యాయం చేసిర్రు, ఎవరు అన్యాయం చేసిండ్రు? తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు కాదా kadiyam srihari చేసింది?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు బీఆర్ఎస్ లోకి రావడం మనం చూస్తున్నాం, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలోకి వెళ్ళడం చూస్తున్నాం. రాజకీయంలో ఒక పార్టీ నుంచి ఒక పార్టీలోకి వెళ్ళడం అనేది సహజం. అంత మాత్రాన తిన్నింటి వాసాలు లెక్కబెట్టిరని ఎలా చెప్పగలుగుతారు?
అవును కదా, తిన్నింటి వాసాలు ఇప్పుడు నమ్మి ఒకరిని నమ్ముతాం మనం, ఆయన క్యాండిడేట్ గా మనం అభ్యర్థిగా ప్రజలకి తీసుకెళ్తాము. రేపు అనౌన్స్ చేసేది టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎట్లా నమ్మక ద్రోహం చేసిపోతారండి చెప్పండి? కేసీఆర్ గారికి తప్పు కదా. అంటే మా పార్టీలో కూడా వేరే నాయకులు వేరే పార్టీ వాళ్ళు రావడం జరిగింది.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పొన్నం లక్ష బీఆర్ఎస్ రావడం జరిగింది,
బీఆర్ఎస్ రావడం జరిగింది. కానీ వాళ్ళు అధికారం ఉన్నా లేకపోయినా వచ్చిన వాళ్ళు మాతోనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా వచ్చిన వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత కూడా మాతోటే ఉన్నారు. అంటే ఎవరైనా కూడా రాజకీయాలు అనేటివి శాశ్వతం కాదు, అధికారం అనేది శాశ్వతం కాదు. మనం పదవులు ఉంటేనే, ప్రభుత్వం ఉంటేనే ఉంటామనుకోవడం ఎప్పటి ఎంతవరకు న్యాయం అండి? దానికోసమే తిట్టడం జరుగుతుంది.
కానీ ఇప్పుడు మీరు ఇలా తిట్టడం వల్ల అంటే మీకు ఏంటి ఎనీ హైకమాండ్ నుంచి ఇలా మీరు ఇలా అనాలని ఏమైనా వస్తుందా?
అంటే హైకమాండ్ నుంచి ఇట్లొచ్చిందా అట్లొచ్చిందా అని కాదు, మా నాయకుడిని ఎవరైతే ఏమన్నంటే మనం ఎవరం తట్టుకోలేం కదా. ఇప్పుడు కేసీఆర్ గారిని అంటే నేను తట్టుకోలేను, నేను మాట్లాడుతున్నా. వాళ్ళ నాయకుడిని ఎవరినన్నా అంటే వాళ్ళు కూడా కొంతమందికి తట్టుకోలేరు, వాళ్ళు మాట్లాడతారు. హైకమాండే మీకు పిలిచి ఇట్లా చేయాలి అట్లా చేయాలని ప్రతిదీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి.
అంటే జస్ట్ మీ జనరల్ గా మీరు ఫీల్ అయ్యి ఇలా మీరు తిట్టడమే తప్ప కానీ ఇక్కడ ఏమీ లేదు.
ఫీల్ అయ్యి తిడుతున్నా.
రేపు పొద్దున్న మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే అప్పుడు మీరు ఎట్లా ఫేస్ చేస్తారు?
నేను ఏదో పదవులు అనుభవించాలని, ఏదో పదవి దాహం కోసము రాజకీయంగా ఎక్కడికో స్థాయికి పోవాలనేసి నేను రాజకీయాలలోకి రావాలి. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంటది అని నమ్మేదాన్ని కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఆయన చేతులలో ఉంటేనే తెలంగాణ బిడ్డలు బాగుంటారు అనే సిద్ధాంతంతో నేను ఈ పని చేయడం జరుగుతుంది. నేను చచ్చినా బతికినా కేసీఆర్ గారిని వదిలిపెట్టి పోయే ప్రసక్తే లేదు.
రేపు పొద్దున్న ఒకవేళ మళ్ళీ పార్టీ వచ్చి మీకు ఒక పొజిషన్ వచ్చి మీరు ఒక పెద్ద లీడర్ అయ్యి ఎమ్మెల్యే అయ్యి ఈ స్థానం వచ్చిన తర్వాత మీకు రేపు పొద్దున్న ఇంకొక పార్టీ నుంచి ఆహ్వానం వస్తే అప్పుడు
నన్ను అడుగుతారా అండి అసలు కేసీఆర్ అసలు నన్ను అడుగుతారా?
పరిస్థితులు అలా వచ్చినప్పుడు?
నన్ను అడిగే ధైర్యం చేస్తారా? ఇప్పటి వరకు చాలా మంది అడిగిండ్రు, మా దాంట్లోకి రండి, మీ వాయిస్ మాకు చాలా అవసరం అనేసి. ఎక్కడికి పోయే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీలనే ఉంటా, బీఆర్ఎస్ కేసీఆర్ గారితోటే నేను ఎప్పటికీ ఉంటా. ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా ఆ డెసిషన్స్కి నేను కట్టుబడి ఉంటా.
Right madam, thank you.
okay.